Kommala Jathara అయితే అంగరంగ వైభవంగా జరుగుతుందని చెప్పాలి. పెద్ద ఎత్తున అయితే ఇక్కడ భక్తులు తరలి రావడం జరుగుతుంది. క్యూ లైన్ మెయిన్ రోడ్డు వరకు కూడా ఉంది. పెద్ద ఎత్తున ఇక్కడ భక్తులు రావడం, స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఈ రోజు ఇక్కడ హోలీ సందర్భంగా స్వామివారికి ఎలాంటి ప్రత్యేక పూజలు చేశారు, ఎలాంటి నైవేద్యం పెట్టారు, అసలు ఈ రోజు ఇక్కడ ఇలా చేయడానికి కారణం ఏంటి? స్వామి ఇక్కడ ప్రధాన అర్చకులు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు?
విష్ణు అమ్మ.
అని చెప్పండి, హోలీ రోజే ఇక్కడ ప్రత్యేకంగా ఇలా చేయడానికి కారణం ఏంటి? ఈ రోజు ఏమేం కార్యక్రమాలు చేస్తారు?
భక్తుల కోరిన కోరికలు తీరుస్తూ కొంగు బంగారంగా విరాజిల్లున్నటువంటి శ్రీ కొమ్మాల లక్ష్మీనరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. మొన్న ఏకాదశి రోజున ఫాల్గుణ శుద్ధ ఏకాదశి రోజు శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు శ్రీ స్వామివారికి ఉదయం గరుడ సేవ నిర్వహించడం జరిగింది. ఇప్పుడు జాతర ప్రారంభమవుతుంది. ఈ రోజు నుంచి ఉగాది దాకా స్వామివారిని లక్షల సంఖ్యలో భక్తులు దర్శించుకొని వారి మొక్కులు చెల్లించుకొని స్వామివారికి కృపకు పాత్రలు అవుతూ ఉంటారు. ఈరోజు సుమారు ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది స్వామివారి యొక్క జాతర, ఉగాది దాకా కొనసాగుతుంది ఇదే విధంగా.
అంటే ఈ రోజు ప్రత్యేకంగా స్వామివారికి ఎలాంటి పూజలు నిర్వహించారు?
ఈరోజు ఉదయం మహాపూర్ణాహుతి నిర్వహించి తదుపరి గరుడ సేవ నిర్వహించాము. ఇప్పుడు శకటయానోత్సవం అనే కార్యక్రమం జరుగుతుంది. గుట్ట చుట్టూ కూడా భక్తులు తమ మొక్కుబడి బండ్లను గుట్ట చుట్టూ తిప్పుతూ ఉంటారు. గుర్రపు బండ్లు కానీ, ఎడ్ల బండ్లు కానీ, ఏనుగు బొమ్మలతో చేసిన బండ్లు కానీ, ప్రభ బండ్లు కానీ గుట్ట చుట్టూ కూడా తిప్పడం జరుగుతుంది.
ప్రభ బండ్లు అనేది అసలు ఎక్కడా చూడం తెలంగాణలో, ఇక్కడ ఒక దగ్గరే జరుగుతుంది. వరంగల్లోనే సమ్మక్క మేడారం తర్వాత అతిపెద్ద జాతరగా చెప్తున్నారు దీన్ని.
అవునమ్మా, కేవలం తెలంగాణ రాష్ట్రంలో ప్రభ బండ్లు తిరిగే ఏకైక క్షేత్రం శ్రీ కొమ్మాల లక్ష్మీనరసింహస్వామి వారి దివ్యక్షేత్రం. ఇది అత్యంత అనాదిగా వస్తున్న ఆచారం, ఇప్పుడుది కాదు.
అంటే ఇక్కడ భక్తులు రద్దీ చూసుకుంటే కూడా అసలు చిన్నపిల్లల దగ్గర నుంచి మొదలెడితే పెద్దవాళ్ళ వరకు వస్తున్నారు, తలనీలాలు అప్పచెప్తున్నారు. అంటే ఎలాంటి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారండి ఇక్కడ?
ఇక్కడ భక్తులు స్వామివారికి కోరమీసాలు సమర్పించడం, గుమ్మడికాయలు సమర్పించడం, ముఖ్యంగా వాళ్ళ భక్తి బండ్లు గుట్ట చుట్టూ తిప్పడం లాంటివి మొక్కుబళ్ళు కొనసాగుతాయి.
అంటే ఇప్పుడు ఈ రోజు రాత్రి అంతా కూడా భక్తుల కోసం స్వామివారి దర్శనం జరుగుతుందా?
ఈ 4 రోజుల పాటు ఆలయం మూసివేయడం అనేది ఉండదు. ఉదయాస్తమానం స్వామివారు భక్తుల్ని కటాక్షిస్తూనే ఉంటారు.
చివరిగా రాబోయే భక్తుల కోసం ఏం చెప్దాం అనుకుంటున్నారు?
భక్తులందరికీ కూడా శ్రీ కొమ్మాల లక్ష్మీనరసింహస్వామి పరిపూర్ణ కృపచేత అందరూ కూడా క్షేమంగా ఆయుర ఆరోగ్యాలతో భక్తులందరూ కూడా ఉండాలని కోరుకుంటున్నాను.
చూస్తున్నారు కదా, ఇప్పటికే చాలా మంది లక్షల్లో స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఇక్కడ పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ స్వామివారికి మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. అలానే ప్రాభ బండ్లు కూడా ఈరోజు తిప్పుతూ ఉంటారు. ఈ 4 రోజులు కూడా స్వామివారి దర్శనానికి నిరంతరం కూడా వచ్చి అందరూ దర్శనం చేసుకోవచ్చు. అలానే ఇక్కడ ఉగాది వరకు కూడా ఈ జాతర అనేది నిర్వహించడం జరుగుతుంది. తెలంగాణలో ఎక్కడా లేనట్టుగా ఒక కొమ్మాల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఈ ప్రాభ బండ్లు కానివ్వండి, ఇదంతా కూడా ఇక్కడ ఒక దగ్గర చూడవచ్చు. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.